రాజ్యసభకు ఆర్ కృష్ణయ్య నేడో రేపో బీజేపీ పార్టీలో చేరబోతున్నాడంట. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 3 రాజ్యసభ ఎంపీ సీట్లు ఖాళీ అయినాయి. బీదా మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య వీళ్ళు ముగ్గురు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ ఎంపీలకు రాజీనామా చేశారు. ఇద్దరేమో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈయన ఆర్ కృష్ణయ్య బీజేపీ పార్టీలో రేపో మాపో చేరబోతున్నాడంట. వీళ్ళ ముగ్గురికి తిరిగి రాజ్యసభ సీటు కేటాయిస్తారని చెప్పేసి ఊహాగానాలు అయితే గట్టిగా అయితే నడుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఖాళీ అయినటువంటి 3 రాజ్యసభ ఉప ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులను త్వరలోనే కూటమి ప్రభుత్వం కూడా ప్రకటించబోతుంది. ఇద్దరికి తిరిగి మళ్ళీ టికెట్ ఇవ్వబోతుంది తెలంగాణకు చెందినటువంటి బీసీ నేతకు, అంటే ఆర్ కృష్ణయ్యకు. ఆయన ఫస్ట్ బీజేపీలో జాయిన్ చేయించి బీజేపీ నుంచి రాజ్యసభకు పంపేందుకు కసరత్తులు కూడా పూర్తి చేస్తున్నారంట. ఇప్పటికే వారం రోజులుగా విస్తృతంగా చర్చలు కూడా నడుస్తున్నాయంట. తెలంగాణలో ఆర్ కృష్ణయ్యను ఉపయోగించుకునేందుకు భవిష్యత్ రాజకీయాల అవసరాల కోసం ఆర్ కృష్ణయ్యకు ఇచ్చేందుకు బీజేపీ నేతలు కూడా సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే బీజేపీ తెలంగాణలో ఎదగాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. దానిలో భాగంగా ఆర్ కృష్ణయ్యకు ఒక పదవి ఇచ్చి ఆయన బాగా వాడుకోవాలని చెప్పేసి కూడా అనేక ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. 1-2 రోజుల్లోనే ఆర్ కృష్ణయ్య అధికారికంగా బీజేపీలో చేరడానికి అన్ని ముహూర్తాలు కూడా ఖరారు చేసుకున్నాడంట. ఆయన ఇంకా మనకు తెలిసిందే కదా, ఆర్ కృష్ణయ్య, బీదా మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ వీళ్ళంతా కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు. జగన్మోహన్ రెడ్డి గారు ఏరు కోరి మరీ నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అని చెప్పేసి మంచి మంచి వ్యక్తులకు అవకాశం కూడా కల్పించాడు. సరే, బీదా మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తులు, మంచిదే. కానీ పక్క రాష్ట్ర నాయకుడైనటువంటి ఆర్ కృష్ణయ్యకు జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మరీ రాజ్యసభ ఎంపీని చేశాడు. రాజ్యసభ ఎంపీని చేశాడు. ఆయన ఏం చేశాడు లాస్ట్కి? ఆ పార్టీకి రాజీనామా చేసి అక్కడ నుంచి బీజేపీ పార్టీలో కూడా వెళ్ళిపోబోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన రాజ్యసభ ఇవ్వాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీలు లేరా? బోలెడు మంది ఉన్నారు. అక్కడెక్కడో పక్క రాష్ట్రం నుంచి తీసుకువచ్చి మరీ ఆయనకు ఎంపీ సీటు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? కృష్ణయ్య రాజ్యసభ తీసుకోవడం వల్ల ఆయన విలువ తగ్గింది అనేసి సెలవిచ్చాడు. మరి బీజేపీతో మాట్లాడుకుని రాజీనామా చేసి మళ్ళీ బీజేపీ నుంచి ఎన్నికవుతున్నటువంటి కృష్ణయ్యకి ఇప్పుడు ఆ విలువ తగ్గలేదా? మొన్న ఏదో ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు కదా. కృష్ణయ్య ఇప్పటి వరకు చేసినటువంటి పనులు, ఇప్పటి వరకు చేరిన పార్టీలు అన్నీ సంకనాగిపోయాయి అనేసి చెప్పుకోవచ్చు. మరి ముందు ముందు బీజేపీ పార్టీ పరిస్థితి ఎలా ఉంటుందో కూడా మనం చూడాలి. ఎందుకంటే ఆయన ఏ పార్టీలోనూ నిలకడగా లేదు, ఏ పార్టీ కోసం ఆయన కష్టపడింది లేదు, పదవులు తీసుకుంటున్నాడు, అనుభవిస్తున్నాడు. మరి వేరే పార్టీతో ఎక్కడైనా సరే మంచి బేరం వచ్చిందంటే అక్కడ వెళ్ళిపోతున్నాడు.
గతంలో పోరాడి ఉండొచ్చు బీసీల కోసం, కానీ అప్పటి కృష్ణయ్య ఇప్పటి కృష్ణయ్య చాలా డిఫరెన్స్ అనేసి చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడంతా కూడా పదవుల వ్యామోహం. అప్పుడైతే కష్టపడ్డాడేమో, చేశాడు, బీసీల కోసం కష్టపడ్డాడు, పోరాటాలు చేశాడు. కానీ ఆ కృష్ణయ్య ఈ కృష్ణయ్య కాదని చెప్పేసి చాలామంది బీసీ నేతలంతా కూడా చర్చించుకుంటున్నారు. ఎనీహౌ, ఇటువంటి వ్యక్తుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా నేర్చుకుంటాడేమో, చాలా నేర్చుకుంటాడు, చాలా తెలుసుకుంటాడు. ఓకే, అధికారం ఉంటే ఎలా ఉంటారు మనుషులు, అధికారం పోతే ఎలా ఉంటారు మనుషులు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసుకుంటాడు. ఎవరికి సీట్లు ఇవ్వాలా, ఎలా ఇవ్వాలా అని చెప్పేసి ముందు ముందు కొంచెం ప్రాపర్ వేలో కూడా వెళ్ళడానికి వీళ్ళే అవకాశం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారికి.